చేసిండ్రు సార్. దానికోసం రైతులు కూడా ధర్నా చేస్తే కలెక్టర్ అమ్మ సస్పెండ్
అనే పరిస్థితులే లేవు. కాబట్టి ఈ రోజు రైతులే కాదు, ఎవరు
రైతులకు సకాలంలో ఎరువులు అందించాలని మాజీ ఎమ్మెల్యే రాస్తారోకో. నారాయణపేట జిల్లా మఖ్తల్ పట్టణంలో యూరియా కొరతతో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని, రైతులకు సకాలంలో యూరియా ఎరువులు అందించాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ చౌరస్తాలో 167 జాతీయ రహదారిపై మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రాస్తారోకో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పాలనలో రైతులు రోడ్డెక్కిన సందర్భాలు లేవని, రైతులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా యూరియా, ఇతర ఎరువులతో పాటు రైతు బంధు, రైతు బీమా పథకాలతో రైతులకు అండగా ఉన్న ప్రభుత్వం భరాసా ప్రభుత్వమని తెలిపారు. ప్రస్తుత 18 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో రైతులకు సకాలం ఎరువులు, కరెంటు అందించడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని విమర్శించారు. రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం ఉంటే ఎంత, పోతే ఎంత అని తీవ్రంగా విమర్శించారు. రైతులకు యూరియా, కరెంటు, ఎరువులు ప్రతి ఒక్క రైతుకు అందే విధంగా వారికి అండగా ఉంటామని, లేని ఎడల ప్రభుత్వాన్ని అన్ని విధాలుగా ఎండగడతామని తెలిపారు.
వాళ్ళు ఇస్తున్నారు, మనం చూస్తా ఉన్నాం. ఇది
కనీసం కాలువలన్న తీస్తే ఆ కాలువల నీళ్లతోన బోర్ల వాటర్ పెరుగుతుంది. మాకు కూడా ఇంత బోర్లు వేసుకుంటే నీళ్లు వస్తాయని ఒక ఆశతో ఉంటే పెద్ద పెద్ద
ఏ రైతు కూడా కన్నీరు కార్చరాదు, ఏ రైతు ఇబ్బంది పడరాదు, ఏ రైతు
సింగరేణి ఆఫీస్ ముందర పుస్తకాలు పెట్టి, చెప్పులు పెట్టి లైన్ల దాంట్లో. నిన్ననే మా మఖ్తల్ మండలంలో చూసా సింగిల్ విండో ఆఫీస్లో ఎంత ఘోరం అంటే, మళ్ళా అప్పుడు చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఏదైతే పుస్తకాలు కానీ చెప్పులు కానీ పెట్టి లైన్లో నిలబెట్టి ఎరువు తీసుకుంటారో ఆ గతికి తెచ్చిపెట్టింది ఈరోజు మళ్ళీ మక్తల్లో. దీని అర్థం ఏంది అంటే, రైతులంటే మీకు అంత వివక్షణ? రైతులకు ఎరువు సప్లై చేసే కానీ ప్రభుత్వం ఎందుకు ఉంటే ఎంత, పోతే ఎంత? ఎందుకంటే రైతు అనేటోడు దేశానికి అన్నం పెట్టేటోడు, అన్నం పెట్టేటోడు నోట్లనే సున్నం కొడతాడా రేవంత్ రెడ్డి? ఏం చేసిండని వీళ్ళు దాదాపు ఒక్కడైనా తన సొంత జిల్లా కదా, సొంత జిల్లాలో ఇవాళ దొంగతనంగా నీళ్ళు తీసుకుపోతాడు కొడంగల్కి. అది ఒక చిన్న ప్రాజెక్టులకు ఇచ్చి తీసుకుపోవచ్చా? భీమా ప్రాజెక్ట్ కింద ఉన్న ఆయకట్టంతా ఏం కావాలి, రైతులు ఏం కావాలి? ఇవన్నీ చూస్తే ఎంత ఉంటుందంటే, ఏయ్! చేస్తున్న ఈ నిర్లక్ష్య వైఖరికే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళని ఎండగడుతుంది, తప్పకుండా రైతులకు సహకరిస్తుంది. ఏదున్నా నీళ్లు కానీ, ఎరువులు కానీ, బోనస్లు కానీ, ఈవెన్ మొన్న మొన్న వేసిన ఏదైతే రుణమాఫీ అంటాడు కదా, ఆ రుణమాఫీ విషయంలో కూడా ఎంతో మాట్లాడుతుంది. కానీ ఇప్పుడు మాకేం ధర్నా కార్యక్రమం చర్చించక రాలే, కానీ తప్పకుండా దాని విషయంలో కూడా రోజు మళ్ళీ ధర్నా కార్యక్రమం అన్ని మొత్తం సేకరిస్తాం. తీసుకొచ్చి ఎవరికి రాలేదో వాళ్ళందరినీ ముందర కూర్చోబెట్టి ఇదే అంబేద్కర్ చౌరస్తా ధర్నా చేసి ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. వచ్చేటట్టు కూడా రైతులకు చేస్తాం. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి రైతులకు పెద్దపీట వేసి ఈరోజు భారతదేశంలోనే తెలంగాణ అంటే నంబర్ 1 స్థాయికి తీసుకుపోయింది కేసీఆర్ సార్. ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు ఏ స్థాయికి తీసుకుపోయి పెట్టిండో మనకు తెలియదు. ఇవాళ కింద నుంచి మొదలుకున్నామా, మళ్ళా కింద ఎక్కడ కూలిపోయినామో మనకు తెలియదు. ఆ స్థితికి తీసుకొచ్చి పెట్టిండు రేవంత్ రెడ్డి. ఏదైనా పైసలు అడిగితే రైతులు పోయి ఏదైనా చెప్తే మా దగ్గర ఇప్పుడు లేవు, తర్వాత మాట్లాడతాం, తర్వాత చూద్దాం, ఇదే పరిస్థితి. కానీ ఏ ఒక్కటి కూడా ఇంతవరకు ప్రభుత్వం నుంచి వచ్చిన దాఖలాలు లేవు. దయచేసి ఇవన్నీ రావాలి. ఎట్లయితే కేసీఆర్ సార్ ఇచ్చిన హామీలు ఉన్నాయి కదా, 6 హామీలు ఏవైతే ఉన్నాయో ఆ 420 420 హామీలు ఏవైతే ఇచ్చిండ్రో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చేదాకా, లేకపోతే మిమ్మల్ని వంగబెట్టి మెడ వంచి చక్కగా చేసి అన్ని తీర్చని విధంగా నడిపిస్తాం. అది కేసీఆర్ ప్రభుత్వం అంటే. Thank you.